తేలు కుడితే సాధారణంగా నొప్పి మాత్రమే ఉంటుంది. కొన్ని మాత్రం అత్యంత విషపూరితంగా ఉంటాయి. అవి కుడితే ప్రాణాలు కూడా కోల్పోయే ప్రమాదం ఉంది. అలాంటిది తేలు విషయంతో మందులు తయారు చేస్తున్నారంటే నమ్మశక్యంగా లేదు కదూ. కొన్ని రకాల వ్యాధులను అరికట్టే శక్తి తేలు విషానికి ఉంది. దీంతో పలు రకాల మందుల తయారీలో దీన్ని వాడుతున్నారు. ప్రస్తుతం ఒక గ్రాము తేలు విషం ధర 7 లక్షలకు పైనే ఉంది. ఇక లీటరు విషానికి 73 కోట్లండోయ్. అంతేకాదు, ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన విషం కూడా ఇది. ఎందుకింత ధర అంటే తేలు విషయంలో కంపోనెంట్స్ ఉంటాయి. వీటి ద్వారా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా కీళ్ళ నొప్పులను తగ్గించవచ్చని గతంలో అమెరికాలోని బేలర్ కాలేజ్ ఆఫ్ మెడిసిన్ నిర్వహించిన పరిశోధనల్లో తేలింది. దాదాపు 13 లక్షల మందిపై ఈ విషంతో తయారైన మందును ప్రయోగించగా ముసలితనంలో వచ్చే కీళ్ళవాపు, కీళ్ళ నొప్పులు తగ్గిపోయాయట.
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.